ఇందులో ఈ వంట ఒక ఈ ఒక గంట కార్యక్రమంలో ఒక హాఫ్ అన్ అవర్ తెలిసిన మరో హాఫ్ అన్ అవర్ మరో విధంగా మనం పార్టిసిపేట్ చేయాలి. అయితే ఈ మరో విధం ఏమిటి అంటే, సోదరుడు కాకినాడ బాబ్జీ ఆయన రాసిన గీతాలు మనం అందులో కూడా చాలా అద్భుతమైనటువంటి లోతైనటువంటి విషయాలు ఉన్నాయి. అవి మిగిలిన అరగంట కూడా మనం చెప్పుకుంటాం. జయబాబా వినబడుతున్న మాటలు మరొక అర్థం. ఇసుమంత అంటే రవంత, కంటికి కనిపించనంత. ఈ మూడిట్లో మనం దేని తీసుకుందాం? సుమంత తీసుకుందామా, రవంత తీసుకుందామా, కంటికి కనిపించనంత తీసుకుందామా? అంటే కంటికి కనిపించినంత కనిపించనంత కంటికి కనిపించనంత ప్రేమ ప్రసరిస్తే ఎవరు? అవతార పురుషుడు. కంటికి కనిపించకపోతే ప్రేమ ప్రసరింపబడిందా లేదా అనుమానం కదా. అయితే తల్లి బిడ్డని లాలిస్తున్నప్పుడు, ప్రేమిస్తున్నప్పుడు, జోలపాడుతున్నప్పుడు, ఎత్తుకున్నప్పుడు ఆమె ప్రేమ కనిపించదు. ఎందుకు కనిపించదు? ఒకవేళ కనిపించదా కనిప కనిపించాలి అన్న భావన ఆ బిడ్డలో ఉన్నా ఆ కనిపించింది వాడు తెలుసుకోలేడు, కనుక్కోలేడు. కనుక ఎంత ఎంత ప్రేమ పండి పండిందో చూడండి ఆయనలోని. అంచేత కనిపించనటువంటి ఆ అవతార పురుషుని యొక్క ప్రేమ మన మీద ప్రసరిస్తే ప్రసరిస్తే ప్రసరించడం అంటే ఒక విధంగా మనల్ని స్పృశించడం, తాకడం అంటారు దాన్ని. ఎక్కడ తాకింది? ఎనలేని అనుభూతి కలిగేనులే. తాకితే ఎవరికి తాకింది, ఎప్పుడు తాకింది, ఎక్కడ తాకింది తెలీదు. జన్మ తరించులే. ఒక్క పల్లవిలోనే క్వశ్చన్ మార్క్స్ పద్ధతి పెట్టాడు ఆయన.
పరిపూర్ణ పరబ్రహ్మ పరమాత్మవై, పరిపూర్ణ పరబ్రహ్మ పరమాత్మవై, పరిపూర్ణము, పూర్ణమదం పూర్ణమిదం పూర్ణ పూర్ణముదచ్యతే అని ఒక సాంస్క్రిట్ శ్లోకం ఉంది. అందులో అది ఎప్పుడు ఏదైతే చతుర్దశ భువనాలని వ్యాపించి ఉన్నదో అది ఎప్పుడు సంపూర్ణంగానే ఉంటుంది, వెలితి లేకుండా. అటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ, పర అంటే ఆవల, చతుర్దశ భువనాలకి సమస్త విశ్వానికి ఆవలలో ఉన్నటువంటి ఆ భగవంతుడు పరమాత్మగా పరిణామ జగం అంటే ఈ జగత్తంతా కూడా ఏడు దశల్లో పరిణామం చెందింది. అదే గాడ్ స్పీక్స్ లో పరిణామ క్రమం గురించి బాబా చేత మనందరికీ కూడా అందివ్వబడింది. ఆ పరిణామ జగం, పరిణామ క్రమంలో ఉన్న జగం, జగము అంటే అందులో మనం ఈ లేని వాళ్ళంతా ఉన్నారు, మనం ఉన్నాం అనుకుంటున్నాం లేవు, లేని వాళ్ళంతా ఉన్నారు ఆ పరిణామ క్రమంలో. పాలింపగా నువ్వు ఈ జగత్తుని పరమాత్మగా పరిపాలిస్తుంటే, లేదా పరిమితమైనటువంటి ఒక స్థూల దేహము అంటే మానవ దేహం, స్థూల దేహం అంటే కనిపించేది, ఆ మానవ దేహాన్ని దాల్చిన ఓ మెహర్ ప్రభు పురుషోత్తమ, నీ ప్రేమ కంటికి కనిపించినంత మా మీద ప్రసరిస్తే మా జన్మ తరిస్తుంది. నిరాకార ఆకారం లేకుండా నిర్ద్వంద్వ ద్వంద్వానికి అతీతంగా స్థితిలో ఉన్న నీవు నీ నిజరూపం అలా ఉన్నప్పుడు మాకు తెలియదు, తెలుసుకోలేము, చూడలేము, మేము అంధులం అయిపోయాం. అందువల్లనే మెహర్ ప్రభు ఆయన యొక్క ఆ బాహ్య స్వరూపాన్ని అందివ్వడంలో చాలా ప్రేమతో నింపి అందించాడు ఆయన. ఆ ఆకారం అంతా ప్రేమే, ప్రేమ నిండిన ఆకారం అది. అంచేత అదే మాకు, మేము అదే చూడగలుగుతున్నాం. నువ్వు ఏ స్థూల దేహం అయితే దాల్చావో, ఏ స్థూల దేహాన్ని అయితే మేము ఫోటోలతో ఆరాధిస్తూ ఉన్నామో, అది మేము ఒక విధంగా చూడడానికి అలవాటు పడ్డాం, అదే చూడగలుగుతున్నాం. కానీ కొంచెం కృపను చూపించి నిన్ను చూసే వరని ప్రేమికుడి తాలూకా ఆ ఆతురత అలా ఉంటుంది. కృప చూపి నిన్ను చూసే నిన్ను చూసే వరమేమంటారు. ఎవరండి ఆరాటపడుతున్నారు బాబాని చూడాలని? ఫోటోలో చూసుకొని సంతోషపడుతున్నామే తప్ప ఆయన నిజ రూపు, వాస్తవమైన రూపం ఏమిటైంది? సర్వవ్యాపకుడు, మహా తేజస్కుడు. అది ఎవరు చూడడానికి ఉబలాట పడుతున్నారు? లేదే. కనుక ఓ పురుషోత్తమ మెహర్ బాబా, మాకు ఆ వరం ఇవా, ఆ వరాన్ని మాకు ప్రసాదించవా. అప్పీల్ ఆ పరమాత్ముడికి ఒక అభ్యర్థన చేస్తున్నాడు మనందరి తరపున. కేవలం నీ ఛాయాచిత్రాన్ని చూడడానికి అలవాటు పడిన మేము నిరాకారుడమైనటువంటి నీ దివ్యమైనటువంటి తేజస్వరూపాన్ని చూసే వరాన్ని మాకు ప్రసాదించవా అని అడుగుతున్నాడు. ఇక నిన్ను విభజించడం ఎవరి తరం కాదు. ఎంచేత విభజనకు అందని వాడు. ఆయనలో ఎంత కృప దాగి ఉన్నదో మనకు తెలియదు. కానీ మాటలతో చెప్పడం కోసం కృప సాగర అన్న పదాలు వాడాడు. సముద్రం వంటి కృప ఉన్నవాడా. ఎందుకంటే మనకి ఈ భౌతిక లోకంలో సముద్రమే చాలా పెద్దది. దాన్ని బాబా కూడా I'm the ocean of love అన్నారు. నేను ప్రేమ సాగరుణ్ణి అన్నారు. కాబట్టి ఈయన కూడా కృపాసాగరుడు అంటున్నాడు. అంటే కృప, దయా, ఇది ఆయన కావాలి అనుకున్న వాళ్ళే మాత్రమే కోరుకుంటారు. ఆయనకి సంబంధించిన బాహ్య విషయాల్లో తలమునకలు అయిన వారు ఇది కోరుకోరు, వాళ్ళకి అది లభించదు. అందుచేత మేము సముద్రంలో అలల్లాగా మీతో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. తడబాటు, అది మా తడబాటు, పొరపాటు. కాబట్టి అది సడలించు, దాన్ని తీసిపారి, భ్రమ బాపు, భ్రమని బాపు. ఓ పురుషోత్తమ, ఓ మెహర్ బాబా, మా జన్మ తరించేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించు అని ఇందులో ఉన్నతమైన భావం ఆయన ఒక విధంగా నింపగలిగాడు. ఎలాగా? ఆయన కరుణతో. ఒక విషయం మీకు ఇక్కడ చక్కగా మీకు అవగాహన కావడం కోసం బాబా చెప్తున్నారు. ఒక తల్లి తన ప్రేమని బిడ్డలకి పంచుతుంది.
పుస్తకం దొరికింది.
కానీ ఆ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుంది? పిల్లలకి అసౌకర్యం రాకుండా ఉండాలి, పిల్లల అవసరాలు చూడాలి, పిల్లలకి ఏ లోటు రాకుండా పెంచాలి, వాళ్ళని విద్యావంతుల్ని చెయ్యాలి, వాళ్ళ కోసం ఆస్తులు సంపాదించి పెట్టాలి. చివరి వరకు తల్లిగా నేను అందించే ప్రేమలో ఏమాత్రం కూడా తేడా రాకుండా ఉండాలి అని ఇటువంటి భావాల్ని హృదయాన్ని నింపుకొని ఆ తల్లి పిల్లల్ని ప్రేమిస్తుంది. మరి బిడ్డలు తల్లి విషయంలో ఏం ఆలోచించాలి? ఒక్కసారి సమాధానం కోసం వెతకండి. తల్లి బిడ్డల కోసం ఇలా ఆలోచించింది, బిడ్డల తల్లి కోసం ఏం ఆలోచించాలి? అసలు ఈ ప్రపంచంలో జన్మనిచ్చిన తల్లి గురించి కానీ తండ్రి గురించి కానీ నిరంతరం కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారా? లేరు. మరి ఆ తల్లి జన్మనిచ్చినప్పుడు ఎంత నరక బాధను అనుభవించిందో ఆ బిడ్డలకు ఎలా తెలుస్తుంది?
పాలిచ్చి పెంచినప్పుడు, పోషిస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి ఎంత తీవ్రమైనటువంటి జాగ్రత్తలు తీసుకుందో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఒక తల్లి విషయంలో మనకి ఆమె యొక్క అమృతతుల్యమైనటువంటి ఆ ప్రేమ తెలుసుకోవడానికి అవకాశం లేకపోతే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి భూమికి అవతార మెహర్ బాబాగా అవతరిస్తే మనం ఏం తెలుసుకోగలం? దానికోసం తెలుసుకోవడానికి ఏం చేస్తాం? ప్రియమిత్రులారా, ఒక్క విషయం మీ అందరికీ చెప్పడానికి పెద్దవాడిగా నేను చనువు తీసుకుంటున్నాను. ఇది ఆయన మనకి చెప్పిన మాటలే మన భాషలో, అంటే మన వాడుక భాషలో మనం చెప్పుకుందాం. ఔటర్ హస్క్ అనే మాట బాబా వాడారు. భగవంతుడికి చుట్టూ బాహ్యంగా ఉన్నటువంటిది ఏదైతే పనికిరానది ఉన్నదో ఆ పనికిరాని వ్యవహారంలో మనల్ని ఉండొద్దన్నాడు ఆయన. అయితే పనికిరాని వ్యవహారంలో ఏమున్నాయి? కర్మకాండలు, పూజా పురస్కారాలు పురస్కారాలు, ఆరాధనలు, భజనలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి. దీన్ని హెచ్యుఎస్కే హస్క్ అని పేరు పెట్టారు బాబా. It is husk, ఊక. దాన్ని ప్రేమిస్తే అందులోనే ఉండిపోతాం. అంటే ఇందాక చెప్పిన ఆ ఉపమానంకి ఆధారంగా చెప్పాలి అంటే, తల్లిని అమ్మా అని పిలుస్తూ ఏమిస్తుంది, ఏమిటి చేస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తుంది, ఏ బట్టలు కొంటుంది, ఏ నగలు కొంటుంది, ఇలా ఆలోచనలున్నా చూసారా, ఇవన్నీ హస్క్. తల్లిని ప్రేమించడానికి వీటి ఆలోచన అవసరమా? అనవసరం. మెహర్ బాబా యొక్క మాటల్లో లోతైనటువంటి అతి ఉన్నతమైనటువంటి అర్థాలు మనకి అగోచరంగా ఉంటాయి. ఆ అగోచరంగా ఉన్న వాటిని మనం తెలుసుకోవాలి. మానవ జీవితం చాలా ధన్యం, ధన్యమైంది.
పరిణామ క్రమంలో లక్షల జన్మలు గడిస్తే అతి కంటికి కనిపించినంత చైతన్యం కనిపించినట్టుగా ఉధృతంగా ఆ చైతన్యం వికాసవంతం అవుతుంది. అది పూర్తిగా ఆ చైతన్యం వికసించినప్పుడు మానవ జన్మ ఇస్తున్న వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, కంటికి కనిపించినంత చైతన్యం అది వికాసవంతం కావడానికి ఏడు దశలు దాటవలసి వచ్చింది. ఈ పాటల్లో మీకు గాస్పెక్ట్స్ ఉంది, ప్రేమతత్వం ఉంది, భక్తితత్వం ఉంది, పరమ రమ్యమైనటువంటి ఒక విధంగా చెప్పాలంటే గురు శిష్యుల సంబంధం కూడా ఉంది. అందుచేత మనం పాడడానికి ప్రాధాన్యత ఇస్తాం తప్ప పాటలో ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అందువల్ల ఏమవుతుంది, ఎన్నేళ్ళు చేసినా మనం ఇలాగే ఉంటున్నాం, చచ్చి పుడుతూ ఉన్నాం. వాగ్గేయకారులు ఏం చేశారు? వాళ్ళు మళ్ళా చేయలే. వాళ్ళు భగవంతుడిని నిరంతరం అనుక్షణం ఆరాధిస్తూ ఆ భక్తి తత్మయత్వంలో అలవోకగా కీర్తనలు పాడగలిగే వాళ్ళు. మనకున్నటువంటి సౌలభ్యాలు అప్పుడు లేవు. పెన్నులు, పుస్తకాలు, ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఏవి లేవు. కేవలం అలవోకగా చక్కగా అద్భుతంగా గానం చేసేవారు. ఆ గానాన్ని ఆయన వినేవాడు. ఇప్పుడు ఎవడి గానాన్ని వాడే మెచ్చుకుంటున్నాడు గొప్ప గాయకుడని. ఎందుకంటే వాడికి వాడు మెచ్చుకోవాలి తప్ప వాడిని మెచ్చిన వాడు ఉండడు. ఎందుకంటే అందరికీ మెచ్చుకోలు కావాలి. ఇప్పుడు పాడిన ప్రతి వాళ్ళకి మెచ్చుకోలు కావాలి. అందువల్ల రహస్యం ఇది. గానం ఆయనకి ప్రియం. ఎందుకంటే ఇది కృష్ణ కృష్ణ అవతారం నుంచి కూడా ఆయన విషయాన్ని వెల్లడి చేస్తున్నాడు మనకి. కృష్ణ అవతారంలో ఆయన బొడ్డులో మురళిని పెట్టుకున్నాడు. ఆ మురళీనాదంతో యావత్తు గోకులాన్ని కూడా ఉద్ధరించాడు ఆయన. అనేకమైన రహస్యమైనటువంటి దైవ కార్యాలు నిర్వహించాడు ఆయన. ఇప్పుడు మన ప్రీతముడు అదే పిల్లమిరుగముని మౌనంగా చేసి దాంతో మనకి అద్భుతమైన విషయాల్ని, అనేకమైనటువంటి రహస్యాల్ని బాబా తెలియజేశారు. అందుచేత ఆయన ప్రేమ రవంత కంటికి కనిపించినంత మనకి అందితే మన జన్మ ధన్యమైపోతుంది. కానీ ఎనభై నాలుగు లక్షల జన్మలు అన్న వివరణ ఎందుకు ఇచ్చారో బాబా అంటే, కొంతమంది ఏమనుకుంటున్నారంటే పర్వాలేదు ఎనభై నాలుగు లక్షల జన్మలు కదా, ఈ జన్మంతా హ్యాపీగా గడిపదాం, వచ్చిన జన్మలన్నీ హ్యాపీగా గడిపేసి ఆఖరిని కూడా చూసుకుందాం అన్న తాపత్రయంలో ఉన్నారు. ప్రియమిత్రులారా, మాన మన యొక్క ప్రాణం గాలిలో దీపం లాంటిది. మన ప్రాణం గాలిలో దీపం లాంటిది, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. అందుచేత మరొక పాటలో బాబా ఏం చెప్తున్నాడు? నిదురించేవో జీవా కదలిరా అతనిది విడబోకు అంటున్నాడు. చూడండి, పరస్పర సంబంధం ఉన్నటువంటి భావాలు ఆయన హృదయం నుంచి పెళ్ళికి వస్తున్నాయి. నువ్వు నిద్రలో ఉన్నావు, కొంచెం మేలుకో. నిద్రించేవో జీవా కదలిరా, ఎక్కడికి
నిద్రించేవో జీవా కదలిరా అతని విడబోకోయి.
ఎక్కడికి వస్తాడు వీడు? నిద్ర ఆ పరిస్థితి కలిసి అవ్వాలి. అదను ఇది తరుణం వచ్చింది, నిన్ను మేలుకొల్పే తరుణం వచ్చింది. మేలుకొల్పేవాడు నీ ముందుకొచ్చాడు, రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు, రా కదలి, తరుణాన్ని పోగొట్టుకోకు సుమా అని అంటున్నాడు.
జై బాబా, పుస్తకం దొరికింది. జై బాబా.
చిన్న చిన్న మాటల్లో అతి ఉన్నతమైనటువంటి భావాన్ని చొప్పించగలిగే ఆ పరిస్థితి, దాన్ని ఏమనాలి? ఎలాగ ఆ పరిస్థితి వచ్చింది? నిరంతరం బాబా ధ్యాసలో ఉన్నాడు కాబట్టి. ఆయన పెయింటర్. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన షాపులో కూర్చొని ఆయన ప్రేమతో ఇచ్చిన టీ తాగి ఆ షాపులోనే కూర్చొని మాట్లాడిన మాటలు ఎప్పటికీ నాకు నా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. చాలా సౌమ్యుడు. మీకు ప్రేమించే హృదయంలోంచి పనికిమాలిన భావాలు బయటకు రావు, పరిపూర్ణమైన ప్రేమ భావాలు బయటకు వస్తాయి ప్రేమించే హృదయం అయితే.
అది ప్రేమించని హృదయం అయితే అది బాహ్య ప్రపంచానికి అంటుకుపోతుంది. బాహ్యాన్నే ప్రేమిస్తుంది, బాహ్యంలో జీవిస్తుంది, బాహ్యంలో నశిస్తుంది. అందుచేత కదలిరా, బయటికి రా, తరుణం వచ్చింది. ఏమిటా తరుణం తెలిసిన? అవతారుడు అనుదించి మన మధ్యన ఉన్నాడు, మన మధ్యన ఉన్నాడు అంటున్నాడు ఆయన. మనకు మాత్రం చాలా మందికి బాబా బాడీ డ్రాప్ చేశాడు. అంచేత సమాధి దర్శనానికి పరిగెడుతున్నాం. అక్కడ కూడా దాన్ని సమాధి దర్శనమే అంటున్నాం, సజీవమైనటువంటి అవతారుడు దర్శనం అనుకోవడం లేదు. అంచేత అవతారుడు మన మధ్యను తిరుగాడుతూ ఉన్నాడు. చూడు, కళ్ళు విప్పి చూడు. ఆయన ఎవడనుకున్నావు? ఆ తిరుగుతున్న వాడిని చుట్టూ నా చుట్టూ తిరుగుతున్నవాడు ఎవడనుకున్నావు? ఆది అంతం లేనివాడు. గాయకులు పాటలో కాక దాని భావంలో కానీ ఓలలాడితే ఆ గాయకుని పరిస్థితి మారిపోద్ది. భావంలోకి ఎందుకు వెళ్తాం మనం? సరే, మనం ఇలాంటి రచయితలు ఎన్ని రచనలు రాసినా మనం చలించం, మారం. మారాలి, చలనం రావాలి. వస్తే ఆది అంతం లేనటువంటి ఆ సనాతనుడు ముందున్నాడు, ఇప్పుడున్నాడు, ఇక ముందు ఉంటాడు. వాడిని సనాతనుడు అంటారు. ఆ సనాతనుడు సర్వోత్తముని స్వరూపంతో అసలు ఒళ్ళు పులకించే మాటలు రాశాడు ఆయన. సర్వోత్తమ అంటే స్వరూపాల్లో అన్ని స్వరూపాల్లో కన్నా ఏది ఉత్తమమైందో అటువంటి సర్వోత్తమమైనటువంటి స్వరూపంతో మేలు దాల్చాడు, దేహాన్ని ధరించాడు, దేహంతో వచ్చాడు, మానవుడే వచ్చాడు.
అది ఏమిటది? మోహన రూపం, మోహనమైన రూపం. అంటే ఆ మోహనం అన్న మాటలో సమ్మోహనం చేసేటటువంటి ఒక లక్షణం ఉంటుంది. మనం ఎప్పుడైనా దాని గురించి ఆలోచించే పరిస్థితి వచ్చిందా? రాదని ఈ విధంగా మనకి తన గీతం ద్వారా మనకి ప్రేరేపిస్తున్నాడు ఆయన. ఆ రూపం పేరేంటో తెలుసా? మెహర్. అంచేత ఇంకా పడుకోకు, నిద్రలో ఉండొద్దు, కదలిగా జీవా అంటే జీవంతో మసులుతున్నవాడా. మనం నిర్జీవులం కాం కదా. జీవంతో మసలేమంటే దేనికోసం? దేనికి మనకు ప్రాణాలు ఉండాలి? భగవంతుణ్ణి తెలుసుకోలేని, భగవంతుణ్ణి ప్రేమించలేని, భగవంతుణ్ణి గురించి ఆలోచించలేని ఆ జీవాలు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. అంచేత అది అమృతంతో సమానము మెహర్ నామం. కదలిగా సమయం ఆసన్నమైంది, పోగొట్టుకోకు సుమా. అణు అణువున తా
వసించుచును
చక్కటి మాటలంటే ఒళ్ళు పులకరించే మాటలు రాశాడు.
ప్రభువు. ఆ అణువణువున వసించుచును
ప్రతి అణు అణువుగా ఉన్నాడు ఆయన. పాడతాం, ఆ పాట పాడతాం, అణు అణువులో చూడడానికి ప్రయత్నం చేయం.
విశ్వమేలే ప్రభువు.
అణువణువున తా తాను వసించుచును, నివసిస్తును, అణువణువులో కూడా కొలువు తీరి ఉంటూ విశ్వాన్ని ఏలే ప్రభు. ఈ విశ్వాన్ని పరిపాలిస్తున్నాడు ఆయన. లోకోద్ధరణకు లోకాలు చతుర్దశ భువనాల్ని కూడా ఉద్ధరించడం కోసం ఈశ్వరుడు సాక్షాత్తు లోకేశ్వరుడే మానవుడి మహికి వచ్చాడు సుమా, మానవుడి భూమి మీద పుట్టాడు సుమా.
లోకేశ్వరుడు లోకేశ్వరుడు మానవులు
ఇక్కడ బ్రహ్మాండమైన మాట పాడాడు, సంకుచితాత్మతో.
సంకుచితాత్మతో వంచనదాత సంకుచితాత్మతో.
మనకి
జై బాబా.
ఒక విధంగా ఐదు గంటల
ఎవరో పాట పాడుతున్నారు, అర్థం కావట్లేదు బాబాయ్ చెప్పేది, ప్లీజ్ అండి.
ఆ, అసలు పాట వినిపి ఎవరో పాట?
జై బాబా.
ఈ రోజున బాబా బాబా అనుగ్రహంతో
నేను ఎవరు పాట పాడుతున్నారు?
నేనే పాడుతున్నా.
మనం ఇది తెలుసుకున్నాం.
మీరు చెప్తుంటే పాట పాడితే నీది వినిపిస్తుంది, అది వినపడలేదు.
ఏమండి, అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా.
మెహర్ బాబా की జై. జై బాబా అందరికీ.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
మెహర్ బాబా की జై. జై బాబా అందరికీ.
జై బాబా.